Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కడకుంట్ల లావణ్య శోభన్ పోటీ చేస్తున్నాము. కావున మన కత్తెర గుర్తు మీద ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని, మెజార్టీతో గెలిపించాలని మేము గ్రామ ప్రజలను కోరుచున్నాము. గతంలో వార్డు నెంబర్గా 8వ వార్డు నెంబర్గా నేను గెలవడం జరిగింది. ఇక్కడి సమస్యల మీద పోరాడడం జరిగింది. మేము అంతకుముందు వార్డు నెంబర్గా కాకముందు మా సమస్య చాలా ఉండేది. అసలు ఎవరు చేయకపోదురు, ఒక బల్బు వేయకపోతుండో, సిసి రోడ్ ఏదైనా అడిగినా ఎవరు మాకు పట్టించుకునే నాదులు లేకపోయింది. అప్పుడు ఆ టైంలో మేము వార్డు నెంబర్గా పోటీ చేసి అక్కడ ఏ సమస్య ఉందో ఆ సమస్యల మీద పోరాడి మా వాడకు సిసి రోడ్డు మరియు నల్లా కలెక్షన్స్ ఇలా వాటర్ సమస్య ఎన్నో చేసి 15 ఇంకుడు గుంతలు ఫ్రీగా నిర్మించాను. నేను మళ్ళీ సిసి రోడ్స్ అండ్ జీపీ నుండి 5 లక్షల నుండి తీసుకొచ్చాను. అదే సెంట్రల్ గవర్నమెంట్ నుండి మరి 10 లక్షల వరకు తీసుకొచ్చాను. ఇంకా ఏదైనా సమస్యల మీద పోరాడి వీధి లైట్లే కావచ్చు, బోర్ పంపులే కావచ్చు, అనేక అనేక సమస్యల మీద పోరాడి మా వార్డును అభివృద్ధి పదంలో ఉంచాను. ఇప్పుడు నాకేమైంది అంటే మా నల్లగొండ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో నేను ముందుకు వచ్చాను. ఎన్నో సంవత్సరాలు సీసీ రోడ్లు, అలాగే మాకు పోవడానికి రావడానికి మద్దులాగు నుండి బ్రిడ్జి ఆడ చాలా ఏళ్ళ నుంచి అట్లే ఉంటుంది, కానీ ఎవరు కానీ ఆ సమస్యను తీర్చిన వాళ్ళే లేరు. అలాగే చెరువు కాడికి పోయేటప్పుడు కూడా అక్కడ బ్రిడ్జి, 2 బ్రిడ్జిల సమస్యలు ఉన్నాయి. అలా నల్లగొండ గ్రామంలో సీసీ రోడ్స్ ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ కుర్మపల్లెలో పోస్తే అక్కడ బీరాయి గుడి నుండి అక్కడ సీసీ రోడ్లే కావచ్చు, ఇంకా కొత్తగా దుర్గమ్మ కాడ బోరే కావచ్చు, చాలా చాలా సమస్యలు. డ్రైనేజీ నల్లగొండలో ఫస్ట్ డ్రైనేజ్ సమస్య ఉంది. ముందుగా మమ్మల్ని గెలిపించగలరని కోరుతూ అలాంటి సమస్యలు ఎన్నో మేము నల్లగొండ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తామని నల్లగొండ గ్రామ ప్రజలకు మీ ద్వారా, మీ మీడియా ద్వారా మేము తెలపడం జరుగుతుంది. కావున
నా పేరు కడకుంట్ల లావణ్య, కొడిమ్యాల మండలం, నల్లగొండ గ్రామం. సర్పంచ్గా అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గ్రామం సమస్యలు డ్రైనేజీ, సీసీ రోడ్లు, అంగన్వాడీ కేంద్రాలు, రోడ్ల సీసీ రోడ్ల నిర్మాణం, పింఛన్ లేని వారికి పింఛన్లు, కాలువ బ్రిడ్జీలు, వీధి లైట్లు, ఇవన్నీ సమస్యలన్నీ మీ తీర్చడానికే మీ ముందుకు వస్తున్నా.